మారుతి ఎర్టిగా వాడే వాళ్ళందరూ, దానికోసం ఎదురు చూసే వాళ్ళందరూ కూడా ఈ మధ్యకాలంలో ఆ కారు కొంచెం డిమాండ్ ఎక్కువ ఉండటంతో అందరూ కూడా ఈ కారుకి అయితే షిఫ్ట్ అవడం జరుగుతుంది. దీన్నే మారుతి ఎర్టిగా లాగా వాడుకోవడం అయితే జరుగుతుంది. ఈ కారు వచ్చేసి Kia Carens 2022 manufactured, petrol car, manual car, 7 seater car. ఇది రన్నింగ్ కిలోమీటర్స్ వచ్చేసి కేవలం 49,000 తిరిగింది. నాలుగు టైర్లు కూడా సీల్ టైర్లు అయితే ఉన్నాయి. ఎక్కడ ఏ పార్ట్ కూడా చేంజ్ అవ్వలేదు. దీనికి touch screen, reverse cam, 6 air bags కూడా దీనికైతే ఉన్నాయి. ఏ పార్ట్ కూడా చేంజ్ అవ్వలేదు. Up to date showroom service అని కస్టమర్ అయితే చెప్తున్నారు. దీని ప్రైస్ మీకు కస్టమర్ 9,50,000 రూపాయలు అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ప్రైస్ బార్గెనింగ్ ఉంటుంది, నెగోషియబుల్ ప్రైస్. కారు వీడియో మీరు పూర్తిగా చూసిన తర్వాత కారు మీకు నచ్చితే డిస్ప్లే మీద ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయండి. మా అడ్రస్ ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం సిటీలో. అలాగే ఈ కారుకి ఫైనాన్స్ కూడా చేయడం జరుగుతుంది. ఏపీలో మీరు ఎక్కడి నుంచి నా దగ్గర కారు కొన్నా, ఏపీలో మీరు ఎక్కడున్నా.
కారుకి ఎక్కడ ఫ్రంట్, బ్యాక్, రైట్, లెఫ్ట్ ఎక్కడ కూడా డెంటింగ్, పెయింటింగ్ వర్క్స్ అయితే చేయించుకోవాల్సిన అయితే ఏమి లేవండి. కార్ అయితే చాలా చాలా నీట్ గా ఉంది. నెంబర్ కూడా 268, పర్వాలేదు, రేజింగ్ నెంబర్. ఇక్కడ ఒకటి డెంటింగ్ వర్క్స్. టైర్లు వచ్చేసి కొత్త టైర్లు అయితే వేసి మన దగ్గర పెట్టడం అయితే జరిగింది. నాలుగు కూడా సీల్ టైర్లే ఉన్నాయి. ఇంజిన్ లో ఎక్కడ కూడా ఆయిల్ లీకేజెస్ ఏమైతే లేవు. చాలా అంటే చాలా నీట్ గా ఉంది. ఫ్రంట్ బానెట్ కూడా ఒరిజినల్ గానే ఉంది, ఏమి చేంజ్ అవ్వలేదు. సో టైర్స్ కొత్త టైర్లే. అలాగే నాలుగు పవర్ విండోస్ అయితే ఉన్నాయి దీనికి. సీట్ కవర్స్ కూడా 100కి 100% ఉన్నాయి. దీనికి టచ్ స్క్రీన్, రివర్స్ కెమెరా కూడా ఉంది. సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. వాల్యూమ్ కంట్రోల్ స్టీరింగ్ పైన ఉన్నాయి. Right side door, back side door original గానే ఉంది. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా సీట్ కవర్స్, 7 సీట్ అండి ఇది. సో సెంట్రల్ ఏసీ కూడా దీనికి అయితే వస్తుంది.